హాయ్ అండి, అందరికీ నమస్తే. I am Aruna. Welcome to my channel Aruna's Official. Friends, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇప్పుడైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. అసలు వీడియో ఏంటి అంటే ఈ శిలా ప్రతిష్ఠ గురించి మీతో క్లియర్గా షేర్ చేసుకుందామని అనుకుంటున్నానండి. అసలు ఏంటి అంటే మా ఊర్లో ఇంతకు ముందు చాలా ఇయర్స్ బ్యాక్ అనమాట, చాలా చిన్న టెంపుల్ ఉండేది. దాన్ని పెద్ద టెంపుల్గా చేసేసారు. ఇంకా నెక్స్ట్ మేము ఇంతకుముందు అమ్మవారి విగ్రహం లేదన్నమాట. మా ఊర్లో ఒక రాయిని మేము పూజించుకునే వాళ్ళమే అమ్మవారిగా తలుచుకొని. విలేజెస్లో ఇలాగే ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు అమ్మవారి విగ్రహాన్ని అయితే నిలిపారన్నమాట. సో అమ్మవారి విగ్రహం నిలిపిన తర్వాత 21 డేస్ లేదా 41 డేస్ ఇలా అమ్మవారికి చాలా నిష్టగా ఉండాలన్నమాట. సో నిష్టగా ఉంటూ అమ్మవారికి పూజలు ఇవన్నీ చేయాలి. ఇంకా పూజలతో పాటు చాలా రకాలుగా అయితే చేస్తారండి. అది నేను అంత క్లియర్గా చెప్పలేను. అభిషేకం అని చాలా చాలా అయితే చేశారు. బట్ నేనైతే పార్టిసిపేట్ చేయలేకపోయాను, నాకు కుదరకపోవడం వల్ల. ఇంకా నేను బహుశా నేను వెళ్ళుంటే నేను వీడియోస్ అయితే తీసుండేదాన్నేమో, బట్ నేనైతే వెళ్ళలేకపోయాను. ఇంకా అందువల్ల మీతో ఇలా మాటల్లో అయితే చెప్పాల్సి వస్తుంది. ఇంకా అమ్మవారి విగ్రహాన్ని నిలిపిన తర్వాత ఊరు మొత్తం ఉంటుంది కదండి. సో మా ఊరు మొత్తం రోజుకి 7 ఫ్యామిలీస్ కలిపి అమ్మవారికి మంచిగా మార్నింగ్ అభిషేకం చేసి పూజలు ఇవన్నీ చేసి, మళ్ళీ ఈవినింగ్ అమ్మవారికి పొంగళ్ళు ఇవన్నీ పెట్టేసి ఇంకా అమ్మవారికి మంచిగా పూజలు ఇవన్నీ చేసేవాళ్ళు అన్నమాట. సో ఇలా చేస్తూ ఇంకా ఈ 21 డేస్ నాన్ వెజ్ ఇలా ఏమీ తినకూడదండి. సో ఇంకా ఎవరి ఇంట్లో అయితే ఆడపడుచు ఉంటుందో, అంటే అమ్మాయిలు ఉంటారు కదా, సో అమ్మాయిలకి తల్లిదండ్రులు శారీస్ అనేది పెట్టాలన్నమాట. మా గ్రామం మొత్తం ఇలానే చేశారండి. అంటే ఎవరింట్లో ఆడపిల్లలు ఉంటారో సో వాళ్ళందరికీ తల్లిదండ్రులు ఇంటికి పిలిచి మరీ బట్టలు అయితే పెట్టాలి, శారీస్ ఇవంతా. సో ఇదనమాట. ఇలా జరుగుతూ ఉండగా అంటే మా ఊరి వాళ్ళు ఉంటాం కదా, మేమైతే ఒక శారీస్ అయితే కట్టుకొని అమ్మవారి పూజలు అయితే పాల్గొనాలి. అంటే ఎల్లో కలర్ శారీస్ అయితే ఇవన్నీ కట్టుకొని మీకు ఇక్కడ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది, మాకు అందరికీ ఒకే కలర్ శారీస్ అయితే కనిపిస్తున్నాయి కదా. సో ఇవన్నీ అమ్మవారికి 7 ఫ్యామిలీస్ పొంగళ్ళు అభిషేకాలు ఇవన్నీ చేస్తారు కదండి. సో ఆ టైంలో ఈ శారీస్ కట్టుకొని అభిషేకం ఇవన్నీ చేపించాలి. నెక్స్ట్ లాస్ట్ టైం ఇప్పుడు కూడా పొంగళ్ళు ఇలా ఏట ఇవంతా వేస్తారు కదా, సో ఆ టైంలో కూడా ఈ శారీసే కట్టుకొని మేమంతా మంచిగా అమ్మవారికి ఇలా పూజలు అయితే చేయాలండి. చాలా బాగుంది కదండి, నాకైతే చాలా బాగా నచ్చింది. అందరూ ఒకే శారీస్ కట్టుకుంటే ఎంత ముద్దుగా ఉన్నారో చూడండి. అసలు మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. నాకైతే గూస్ బంప్స్ వచ్చాయండి. మీరు చూస్తుంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది అసలు ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. ఇంకా ఇలా అన్నమాట. ఇంకా ఫైనల్గా మా టెంపుల్ అయితే ఇలా డెకరేట్ చేస్తున్నారండి. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయనండి, మా ఊర్లో ఎంత బాగా చేస్తారంటే అంత బాగా చేస్తారు. మా ఊర్లోనే అంత బాగా చేస్తారండి. నాకు తెలిసి మా చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడ చేయలేదండి ఇంత ఇదిగా. అమౌంట్ విషయానికి వస్తే అసలు మనం తిన్నామా లేదా పక్కన పెడితే ఒక దేవతకి ఇంత ఇదిగా చేయడం నేను ఎక్కడ చూడలేదండి. అసలు మా చుట్టుపక్కల ఊర్లలో మేబీ ఇంత గొప్పగా ఎక్కడ చేయరండి. బహుశా ఈ వీడియోస్ ఎవరైనా చూస్తే ఏమైనా తప్పుగా అనుకుంటారేమో, ఏమనుకోవద్దు. మా ఊర్లో ఇలా చేస్తారు కాబట్టి నేను చెప్తున్నాను. మాకు అంటే ఇంటింటికి దామాస అంటామండి మేము. ప్రతి ఇంట్లో ఇంత అమౌంట్ అని వేసుకుంటాం అన్నమాట. సో అందరూ మంచిగా అమౌంట్ వేసుకొని మనకు ఉన్న దాంట్లోనే మనం గొప్పగా చేసుకోవడానికి ట్రై చేస్తారండి. చాలా బాగా చేస్తారండి. ప్రతి ఇయర్ ఏదో ఒక ఈవెంట్ అయితే మా ఊర్లో జరుగుతూ ఉంటుంది. ఏదర్ పండర్ భజన అయినా కానీ ఇలా ఈసారి అయితే ఇలా జరిగిందనమాట. లేదా తిరణాలు జరుగుతుంది, పండర భజన జరుగుతుంది, ఇంకా చాలా చాలా బాగా జరుగుతాయండి. అంటే శివాలయంలో ఒక రకంగా, శివరాత్రి ఇలా వచ్చినప్పుడు ఒకలాగా, ఇంకా అమ్మవారి టెంపుల్లో ఇలాగా. సో చాలా బాగా అయితే జరుగుతుందండి. ప్రతి ఊరు నుంచి అయితే మా ఊరికి వస్తారండి చూడటానికి. అంటే మీరు అనుకోండి ఎంతమంది వస్తారంటే మా ఊరికి అసలు చెప్పలేమండి. ఈవెన్ వీళ్ళు ఉంటారు కదా, చిన్న చిన్న షాప్స్, ఐస్ క్రీమ్స్, గేమ్స్ ఇవన్నీ కూడా వస్తాయి. మాకు అక్కడ ప్లేస్ సరిపోకపోయినా కానీ వీళ్ళందరూ కూడా వచ్చి మంచిగా అసలు వచ్చిన వాళ్ళందరూ కూడా ఇవన్నీ కొనుక్కొని తినాలన్నా కానీ, మంచిగా గేమ్స్ ఆడుకోవాలన్నా కానీ, చిన్న చిన్నవి పిల్లలు ఆడుకునేటివి ఉంటాయి కదండి, బొమ్మలు, చిన్న చిన్న బుడ్డీలు ఇవన్నీ ఉంటాయి చూడండి. ఇవన్నీ కూడా మాకు దొరుకుతాయి ఆ టైంలో. చాలా బాగుంటుందండి. నాకైతే చాలా బాగా నచ్చుతుంది. అంటే ఒక ప్రౌడ్గా ఫీల్ అవుతామండి మేమైతే. బహుశా మా చుట్టుపక్కల ఊర్లలో ఎక్కడ చేయలేదండి ఇంత బాగా, నేను ఎక్కడ చూడలేదు కూడా. సో ఇలా అన్నమాట. ఇంకా మేము కూడా ఎక్కడికి వెళ్ళలేదు కానీ బట్ వింటుంటాము కదా, సో పలానా ఊర్లో ఇలా చేస్తారు, పలానా ఊర్లో అలా చేస్తారు అని చెప్పేసి. ఇంకా మా ఊర్లో విషయానికి వస్తే ఇలా చేస్తారన్నమాట. మాకైతే చాలా బాగా నచ్చిందండి. సో అందువల్ల మేము ప్రతిదీ మిస్ అవ్వకుండా ఖచ్చితంగా వెళ్తాము. ఇంకా మా అమ్మ వాళ్ళకి కూడా మేము వెళ్తేనే వాళ్ళకి పండగ అన్నట్టు చాలా బాగుంటుందండి. అందరం మంచిగా ఎంజాయ్ చేస్తాము. ఒకరికొకరు పనులు షేర్ చేసుకుంటూ, ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ రెడీ అయ్యే విషయంలో ఇంకా చాలా బాగుంటుందండి. సో ఇదన్నమాట. ఇంకా ఫైనల్ డే వచ్చినప్పుడు ఇంకా ఇలా అందరూ పొంగళ్ళు పెట్టుకొని అమ్మవారికి కోళ్ళు ఇలా వేట వేస్తారు కదండి. సో ఇదంతా తర్వాత జరుగుతుంది. మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే ఒక అబ్బాయి కోడి పట్టుకున్నారు కదా, టైం అయితే అయిపోతుందండి. ఇంక అందరూ ఫాస్ట్గా పొంగళ్ళు పెట్టుకొని అమ్మవారికి టెంకాయలు కొట్టేసుకొని వెళ్ళిపోతే ఇంకా నెక్స్ట్ తర్వాత కోళ్ళు ఇవన్నీ కోస్తారనమాట. సో కోళ్ళు కోసేటప్పుడు ఎవరు చూడకూడదు అంటారు కదా, సో పల్లెటూర్లలో మ్యాక్సిమం ఇలానే చేస్తారు. కోడి కోసేటప్పుడు ఎవరికి చూపించరు. సో ఇంకా ఎవరు కోడి వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా కోపించి ఇక్కడ అమ్మవారి విగ్రహం ముందే ఇలా చేస్తారండి. ఇంకా మీరు ఇక్కడ చూస్తేనే అర్థమైపోతుంటుంది. ఇక్కడ మేము ఇచ్చిన ప్రసాదాలన్నీ అక్కడ పెట్టి అమ్మవారికి మంచిగా టెంకాయ కొట్టుకొని ఇంకా ఇలా అందరం చేసుకొని వెళ్ళిపోతే నెక్స్ట్ తర్వాత వన్ బై వన్ అందరు కోళ్ళు కోసుకొని అక్కడే ఇంకా నిప్పులు అవన్నీ ఉంటాయి కాబట్టి ఇంక అక్కడే కోళ్ళు దాని బొచ్చు ఇదంతా ఉంటుంది కదండి, ఈకలు. సో ఇదంతా తీసేసుకొని మంచిగా క్లీన్ చేసేసుకొని అయితే ఇంటికైతే వచ్చేస్తారనమాట. సో అప్పుడు మేము ఇంట్లో కర్రీస్ ఇలా అయితే ప్రిపేర్ చేసుకుంటాము. కొంతమంది డైరెక్ట్గా ఇంటికి కూడా తీసుకెళ్ళిపోతారు, కొంతమంది ఇంకా అక్కడే నిప్పు ఇదంతా ఉంటుంది కాబట్టి అక్కడే కాల్ చేసి ఇంకా ఇంటికైతే తీసుకొని వెళ్ళిపోయి అప్పుడు కర్రీస్ ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటారు. చాలా బాగుంటుందండి. ఇంకా ఇక్కడైతే నేను మీకు టెంపుల్ లోపల చూపించాలని చెప్పేసి తీసుకెళ్తున్నానండి. చూడండి టెంపుల్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. మా పూజలు ఎలా అనిపించాయో కూడా కామెంట్ చేయండి. అసలు ఇక్కడ చూస్తూనే గూస్ బంప్స్ వస్తున్నాయండి. చూడండి ఎంత బాగా రెడీ చేస్తున్నారంటే అమ్మవారిని. ఇంతకుముందు విగ్రహాన్ని చూపించాను కదండి. సో ఇదన్నమాట ఫైనల్గా ఇలా ఉంది మా టెంపుల్ అయితే. ఇంత బాగా డెకరేట్ చేసి పెట్టున్నారు. సో నాకైతే చాలా హ్యాపీ అండి. ఇంకా ముగ్గు ఇదంతా వేసేటప్పుడు అక్కడ పూజారి నాకు తెలుసు అన్నమాట, అంటే మా అన్న అవుతారు మాకు. సో ఇంకా అడిగాను, అన్న వీడియోస్ తీసుకోవచ్చా అంటే, మా ఏమవుతుంది నువ్వు తీసుకోమ్మా, నువ్వు వీడియోస్ అప్లోడ్ చేస్తావు కదా, మంచిగా అప్లోడ్ చెయ్యి, మేము కూడా చూస్తాము అని చెప్పేసి ఇలా చెప్పారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. మా ఊరు వాళ్ళంతా నా వీడియోస్ చూస్తారు. సో బట్ వాళ్ళకి ఎలా లైక్ ఇవ్వాలో తెలియదు, బట్ అందరూ చెప్తుంటారు నీ వీడియోస్ చూస్తున్నాము చాలా బాగున్నాయి అని చెప్పేసి. Thank you so much అండి. ఇలా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, మీ ఇంటి అమ్మాయిలాగా అనుకొని నాకు సపోర్ట్ చేస్తున్నారు చూడండి. సో మీ అందరికీ thank you so much అండి. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంకో టెంపుల్ అన్నమాట. ఇంకా ఇక్కడ కూడా మేము వెళ్ళి టెంకాయలు ఇవన్నీ కొట్టేసుకొని ఇక్కడ మాకు కుదిరిందండి ఫొటోస్ తీసుకోవడానికి. ఎందుకంటే ఆల్రెడీ నైట్ అయిపోయింది కదా, ఇంకా టైం అయిపోతుంది, కోళ్ళు కూడా కోసేసుకోవాలి, ఇంకా అందరూ ఇంటికి వెళ్ళిపోండి త్వరగా పొంగళ్ళు పెట్టేసుకొని అని చెప్పేసి గోల గోల చేస్తున్నారు. సో ఇంకా మేము ఇలా టెంకాయలు కొట్టుకొని ఫొటోస్ ఇవన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఇంకా చూస్తున్నారు కదా, ఫైనల్గా మా అమ్మ అయితే కర్రీ అయితే చేసేసింది. ఇంకా ఆఫ్టర్నూన్ వడలు ఇవన్నీ చేసేసుకున్నాం కాబట్టి మాకు నైట్కి చాలా ఈజీ అయిపోయింది. ఇంకా చూడండి వీటి కాంబినేషన్స్ అయితే మేము తినేసాము. ఇంకా మార్నింగే ఎవరి పనులకి వాళ్ళు వెళ్ళిపోవాలన్నమాట. ఎంతైనా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తుంటే చాలా బాధేస్తుంది కదండి. నాకైతే చాలా బాధేసింది, ఇంకా తప్పదు కదా. ఇంకా ఇదన్నమాట మా నైట్ అయితే ఇలా జరిగింది. ఇంకా అందరం అలాగే ముచ్చట్లు చెప్పుకుంటూ మంచిగా నిద్రపోయామంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మా చెల్లి వాళ్ళు కూడా చెన్నైకి వెళ్ళిపోతారు, నేను నెల్లూరుకి వచ్చేస్తాను. ఇంకా ఎవరి వర్క్స్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి. సో ఇదన్నమాట. ఇంకా మా వ్లాగ్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి, మా టెంపుల్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చాలా బాగా నచ్చిందండి నాకైతే, చాలా ఎంజాయ్ చేస్తాను నేనైతే. ఇంకా ఎక్కడ ఎంజాయ్ చేయలేము, మన ఊర్లోనే ఎంజాయ్ చేసినట్టు ఇంకెక్కడ చేయలేమండి. ఈవెన్ మా రిలేటివ్స్ అలా వెళ్ళినా కానీ మేబీ నేను వీడియోస్ అయితే షూట్ చేయలేనేమో, బహుశా మా ఊర్లో తీసినట్టుగా. సో ఇదండి ఇవాళ వ్లాగ్. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి.